Hi అండి, welcome to Pallavi old city. All recipes in simple old city style. ఈరోజు రెసిపీ దోసకాయ పప్పు అండి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా అన్నం దోసకాయ పప్పు చల్లమిర్చిలతో పాటు తింటే ఆ రుచే వేరు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఈ దోసకాయ పప్పుకు నేను గ్లాసున్నర పప్పుని కడిగేసి నానబెట్టాను 5 నిమిషాల పాటు. ఇప్పుడు ఇందులోకి 5-6 రెబ్బల చింతపండు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం వాటర్ వేసేసి స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా వేసేసి 3 తరిగిన చిన్న స్మాల్ సైజు టమాటాలని కూడా వేసాను. అలాగే ఒక దోసకాయను కూడా చెక్కు తీసేసి అందులోపల గుజ్జు తీసేసి ఇలా కట్ చేసినవి కూడా ఈ మసులుతున్న పప్పు లోపలికి ఈ టమాటాలని, అలాగే దోసకాయ ముక్కల్ని, అలాగే ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, మీ రుచికి తగినంతగా కారం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసి కొంచెం వాటర్ పప్పు లోపలికి ఇనికేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కుక్కర్ విజిల్ని ఇప్పుడే పెట్టకూడదు. ఒక కొంచెం వాటర్ తగ్గగానే కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 నుండి 4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చేసాక కొంచెం చల్లారనిచ్చి తీసేసి ఈ పప్పుని గరిటెతోని నీట్గా మెదుపుకోవాలి. చూడండి, పప్పు మొత్తంగా ఉడికిపోయింది సాఫ్ట్గా. ఇప్పుడు గరిటెతోని మంచిగా కలిపేసుకొని కొంచెం మ్యాష్ లాగా చేసేసుకోవాలి. ఇది ఒక విధమైన ముద్దపప్పులాగా కూడా అనిపిస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వర్షాకాలంలో వేడి వేడి అన్నంలోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మంచిగా గరిటెతోని కలిపేసుకున్నాక మీకు ఈ గట్టి పప్పులాగా తినాలనిపిస్తే డైరెక్ట్ ఇలానే పోపు పెట్టేయండి. లేదు కొంచెం పలుచగా కావాలనుకుంటే దీనిలోకి మీకు తగినంత వాటర్ వేయండి. నేను సుమారు ఇక్కడ 1.5 గ్లాస్ అంతా వాటర్ని పోసేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు మీ రుచికి తగినంత వేసి దీన్ని మరగడానికి స్టవ్ పైన పెట్టేసేయండి. ఇప్పుడు దీని పోపు కొరకు స్టవ్ పైన కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి అది వేడెక్కాక 2 ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర ఆవాలను ఇవి కూడా వేగాక కొద్దిగా ఇంగువను వేసి వేయించండి. ఇప్పుడు ఈ మసులుతున్న దోసకాయ పప్పులోకి ఈ పోపును వేసేసి ఇంకొక 2 మినిట్స్ మరగనిచ్చేస్తే అంతేనండి, దోసకాయ పప్పు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe Pallavi old city. And thanks for watching Pallavi old city.